మొనాటనీ గురించి అప్పుడప్పుడు మనం కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. రోజు చేసే పని చేయాల్సి వచ్చినా కొత్తగా ఇంకేదో కలగలిపి చేస్తే బాగుంటుంది అనే భావన మనలో చాలా మందికి వస్తుంది. ఇప్పుడు అలాంటి విషయం గురించే చెబుతున్నారు నటి అనుపమా పరమేశ్వరన్. నూడిల్స్ జుట్టు సుందరిచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటారా? చూసేయండి.
గమ్యం చేరుకోవాలంటే రోజూ ఒకటే రూట్లో నడవాల్సిన అవసరం ఉందా? రోజుకో రూట్ సెలెక్ట్ చేసుకుంటే ఎక్సైటింగ్గా ఉంటుంది కదా! ఇది ఇప్పుడు అనుపమా పరమేశ్వరన్ చెప్పాలనుకుంటున్న మాట. ప్రతిరోజు మేకప్ వేసుకున్నా పర్పస్ డిఫరెంట్గా ఉండాలనుకుంటున్నారు మిస్ బ్యూటీ. రీసెంట్గా టిల్లు స్క్వేర్లో అనుపమా పరమేశ్వరన్ని చూసిన వారు వావ్, ఆమె ఈమేనా అని ఆశ్చర్యపోయారు. అంతలా చేంజ్ ఓవర్ కావడానికి కారణం కూడా మైండ్ సెట్టే అని చెప్తున్నారు అనుపమ. కంఫర్ట్ జోన్ని క్రియేట్ చేసి గిరిగీసుకుని కూర్చుంటే కొన్నాళ్లకు చేసే పని మీద బోర్ వచ్చేస్తుందన్నది ఈ భామ చెప్తున్న మాట. నటిగా తనకు సవాల్ విసిరే క్యారెక్టర్ల కోసం ఎప్పటికప్పుడు వెతుకుతూనే ఉంటానని అంటున్నారు మిస్ పరమేశ్వరన్. కెరియర్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తనలో తనకు నచ్చింది ఆ జీలే అంటున్నారు. వెరైటీ క్యారెక్టర్లు ఎక్కడుంటే అక్కడ వాలిపోవాలనిపిస్తుందట ఈ బ్యూటీకి. తెలుగు, తమిళ్తో పాటు మలయాళంలోనూ చాలా సినిమాలే చేస్తున్నారు టిల్లు స్క్వేర్ బ్యూటీ. దాదాపు అరడజన్ సినిమాలతో బిజీగా ఉన్నా ఎప్పుడూ అలసిపోయినట్టు అనిపించటం లేదంటున్నారు అనుపమ.